Welcome to Telugu Bhoomi news channel. నేను స్మలత. వీణవంకలో బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్. వీణవంకలో మాజీ సీఎం కేసీఆర్ బస చేసిన రోజే వీణవంక, చల్లూరు గ్రామాల నుండి సుమారు నాలుగు వందల మంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరిక. పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితెల ప్రణవ్.
ఇప్పుడు కూడా కమలాపూర్ కానివ్వండి, హుజురాబాద్ కానివ్వండి, కొన్ని మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మన మీ సంఘానికి కూడా ఎన్ని ఉన్నదో నేను కనుక్కుంటా డీటెయిల్స్, ఎవరెవరికి ఎంతెంత రావాలో కనుక్కొని అది కూడా అధికారులకు చెప్పి ఇప్పించే బాధ్యత తీసుకుంటా అని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తాను. అమ్మ ఒకటే నేను చెప్పేది, కాంగ్రెస్ పార్టీ మీకు ఎలక్షన్ల ముందు మనం ఆరు గ్యారెంటీల గురించి హామీ ఇచ్చడం జరిగింది. దాంట్లో నలభై ఎనిమిది గంటలనే వచ్చిన నలభై ఎనిమిది గంటలనే బస్సు ఉచితంగా ఇచ్చినాం, రెండు వందల ఉచిత కరెంట్ ఇచ్చినాం, ఆరోగ్యశ్రీ కింద పది లక్షలకి మనం పెంచుకున్నాం, ఐదు వందల రూపాయలు గ్యాస్ ఇస్తాను, ఐదు వందల రూపాయలు గ్యాస్ ఇచ్చుడు మొదలైంది. ఇలా ఇంతలో మన ఎలక్షన్ కోడ్ వచ్చింది. రెండు నెలలు రెండు రెండున్నర నెలలు కాగానే మళ్ళీ మన ఎంపీ ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి మళ్ళీ మనం ఏవైతే చేసుకుందాం అనుకుంటున్నామో అవి కొంచెం హోల్డ్ అయినాయి. కోడ్ కాగానే ఖచ్చితంగా చేసే బాధ్యత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది మరొకసారి నేను తెలియజేస్తాను. బీజేపీ బీజేపీ పార్టీ మీరు ఒకసారి ఆలోచించాలి, ఏ రకంగా వాళ్ళు ప్రచారాలు చేసుకుంటున్నారు. మీరు ఒకసారి ఆలోచించాలి. అమ్మలు అందరూ ఉన్నారు, రోజు మీరు అందరు పొద్దున దేవుళ్ళని మనం మొక్కుతాం, అమ్మవార్లను మొక్కుతాం, సాయిబాబాని మొక్కుతాం, ఆంజనేయ స్వామి మొక్కుతాం, రాముని మొక్కుతాం. మనం మంచిగా దేవుని మొక్కుకొని మంచిగా ఉండాలి, చల్లగా ఉండాలి, మంచిగా కష్టాలు రాకుండా చూసుకోవాలని మొక్కి మన పని మనం చేసుకుంటాం. మరి బీజేపీ వాళ్ళు ఏం చేస్తుండ్రు? రాముడు ఫోటో పెట్టి అక్షింతలు మీ ఇంటికి పంపించి ఏ మాకు ఓటేనని అడుగుతున్నారు. ఏమైనా చేస్తాను అన్నారా? ఐదేళ్ళు అయింది బీజేపీ ప్ర ఎంపీ ఉండబట్టి అక్కడ పైన పదేళ్ళు అవుతుంది. మరి మనకి ఆ ఎంపీ ఏమైనా నిధులు తీసుకొచ్చి మరి ఇక్కడ నేను వీణవంకకి ఇది చేసిన, ఇక హుజురాబాద్ నియోజకవర్గానికి ఇది చేసిన అని ఇంతవరకు ఏమన్నా మనకి చెప్పిండ్రా? ఒకసారి ఆలోచించండి. ఎందుకు చెప్తున్నా అంటే అందరికీ దేవుడు దేవుడే. నేను కూడా రోజు మొక్కుతా, హనుమాన్ చాలీసా నేను కూడా చదువుతా, గాయత్రి మంత్రం చదువుతా. ఎవరు